ఎంజియూ అధ్యాపకురాలు దాసరి సంధ్యారాణికి ఉస్మానియా విశ్వవిద్యాలయ డాక్టరేట్ ప్రదానం. ఎంజీయూ ఇంజనీరింగ్ కళాశాల కంప్యూటర్ సైన్స్ విభాగం అధ్యాపకురాలు దాసరి సంధ్యారాణి ఓయూ అధ్యాపకురాలు ఆచార్య శ్యామల పర్యవేక్షణలో Framework for disease detection using convolution neural network based classification in tomato leaves అంశంపై పరిశోధించి తన పరిశోధనా గ్రంథాన్ని సమర్పించి డాక్టరేట్ పట్టా అందుకున్నారు. ఈ సందర్భంగా తన పరిశోధన విశేషాలను వివరిస్తూ కృత్రిమ మేధస్సు ద్వారా పంటల్లో వ్యాధుల గుర్తింపు, తద్వారా నష్ట నివారణతో పాటు ఆరోగ్యకరమైన పంటల సాగుకి ఉపయుక్తంగా ఉంటుందని అన్నారు. పంటల్లో సహజంగా వ్యాపించే early blight, late blight, septoria, leaf black వంటి వ్యాధులన్నీ సులభంగా గుర్తించవచ్చన్నారు. నల్గొండ పట్టణ వాస్తవ్యులైన దాసరి సత్యనారాయణ పూలమ్మ కుమార్తె అయిన దాసరి సంధ్యారాణి ప్రాథమిక, హైస్కూల్, ఇంటర్మీడియట్ విద్యని నల్గొండలో, బీటెక్ మరియు ఎంటెక్ జేఎన్టీయూ హైదరాబాద్లో పూర్తి చేశారు. ముదితులు నేర్వగరాని విద్య కలదే ముద్దార నేర్పించగన్ అనే స్ఫూర్తితో తల్లిదండ్రుల ప్రోత్సాహాన్ని అందిపుచ్చుకొని చదువుల్లో రాణించారు. కాగా రెండు వేల పన్నెండు నుండి మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం కంప్యూటర్ సైన్స్ విభాగంలో సహాయ ఆచార్యులుగా సేవలు అందిస్తున్నారు. వారు ఇంజనీరింగ్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్గా, ప్రిన్సిపాల్గా, హాస్టల్ వార్డెన్గా, విభాగ అధిపతిగా, ప్రస్తుతం ఎగ్జామ్ బ్రాంచ్ అడిషనల్ కంట్రోలర్గా సేవలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా ఉపకులపతి ఆచార్య కాజా అల్తాఫ్ హుస్సేన్ అభినందనలు తెలుపుతూ సమాజహితమైన మరిన్ని పరిశోధనలు అవసరమని అన్నారు. తమ సహ అధ్యాపకురాలు డాక్టరేట్ పట్టా అందుకున్నందుకు గాను కళాశాల అధ్యాపకులు, అధికారులు, కుటుంబ సభ్యులు అభినందనలు తెలిపారు.